మందుబాబులకు, మద్యం వ్యాపారులకు గుడ్ న్యూస్. ఏపీలో లిక్కర్ పాలసీ ఖరారైంది. రాష్ట్రంలో రెండేళ్ల కాల పరిమితితో నూతన మద్యం విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసింది. మొత్తం మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం దుకాణాలకు లైసెన్సుల జారీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఇవాళ నుంచి దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. పదకొండున లాటరీ ఉంటుంది. పన్నెండు నుంచి కొత్త దుకాణాలు ఏర్పాటు చేసుకోవచ్చు. ప్రధాన నగరాల్లో పన్నెండు ప్రీమియం స్టోర్లు ఏర్పాటు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఆన్లైన్ ద్వారా లేదా ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు చేసుకోవచ్చు. ఒకే వ్యక్తి ఎన్ని దరఖాస్తులైనా పెట్టుకోవచ్చు. ఒక్కో దరఖాస్తుకు రెండు లక్షల చొప్పున నాన్ రిఫండబుల్ రుసుము చెల్లించాల్సి ఉంటుంది. సో చాలామంది ఆశావాహులు ఉంటారు మద్యం వ్యాపారులు చేద్దామని చెప్పి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రైవేటు మద్యం వ్యాపారానికి అవకాశం ఇవ్వకుండా ప్రభుత్వమే ఒక కార్పొరేషన్ ద్వారా నిర్వహించింది. కాబట్టి ఈ ఐదేళ్ల పాటు ఆ వ్యాపారానికి దూరంగా ఉన్న వాళ్ళకి ఇది మంచి అవకాశంగా చెప్పుకోవాలి. చాలామంది ఈ వ్యాపారం చేద్దాము అని చెప్పి దరఖాస్తు చేస్తూ ఉంటారు. ఒక్కొక్కరు ఎన్నైనా దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువ అమౌంట్ ఎక్సైజ్ శాఖకి వచ్చే అవకాశం, కొన్ని కోట్ల వందల కోట్ల రూపాయలు ఎక్సైజ్ శాఖకి వచ్చే అవకాశం కూడా ఇక్కడ దరఖాస్తుల ద్వారానే కనిపిస్తూ ఉంది. అండ్ ఇక్కడ డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డుల ద్వారా లేదా బ్యాంక్ చలానా ద్వారా దరఖాస్తు రుసుము చెల్లించే అవకాశాన్ని ఈసారి కల్పించారు. జిల్లా కలెక్టర్ల నేతృత్వంలో లాటరీ తీసి లైసెన్సులు కేటాయించనున్నారు. ఈ నెల పదకొండవ తేదీన ఈ ప్రక్రియ చేపడతారు. ఈ నెల పన్నెండవ తేదీ నుంచి లైసెన్సుదారులు కొత్త దుకాణాలని ప్రారంభించుకోవచ్చు. సో ప్రస్తుతం Andhra Pradesh State Beverages Corporation Limited నడుపుతున్న ప్రభుత్వ మద్యం దుకాణాల విధానం సెప్టెంబర్ ముప్పైతో ముగిసిపోయింది. మద్యం దుకాణాలు ఏర్పాటు చేసే ప్రాంత జనాభాను బట్టి మొత్తం నాలుగు స్లాబుల్లో లైసెన్స్ ఫీజు ఖరారు చేశారు. తొలి ఏడాది పది పదివేల లోపు జనాభా ఉన్న ప్రాంతాల్లో యాభై లక్షల రూపాయలు, ఐదు లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న ప్రాంతాల్లో ఎనభై ఐదు లక్షలుగా లైసెన్స్ రుసుమును నిర్ణయించారు. ఇక రెండో ఏడాది ఈ రుసుములపై పది శాతం చొప్పున పెంచి వసూలు చేస్తారు. ఏటా ఆరు విడతల్లో లైసెన్స్ రుసుము చెల్లించే అవకాశాన్ని కల్పించారు. రిటైల్ వ్యాపారం చేసే లైసెన్స్దారుకు ఇరవై శాతం మేర మార్జిన్ ఉంటుంది. ఇక నగరపాలక సంస్థల్లో మినహా మిగతా చోట్ల మద్యం దుకాణాలను మోడల్ స్టోర్స్గా అప్డేట్ చేసుకునేందుకు నూతన విధానంలో అవకాశం కల్పించారు. ఇందుకు ఏడాదికి ఐదు లక్షల రూపాయల చొప్పున అదనంగా లైసెన్స్ రుసుము చెల్లించాల్సి ఉంటుంది. ప్రస్తుతం నోటిఫై చేసిన మూడు వేల మూడు వందల తొంభై ఆరు మద్యం దుకాణాలకు అదనంగా పన్నెండు ప్రీమియం స్టోర్లు ఏర్పాటు చేయనున్నారు. విజయవాడ, విశాఖపట్నం, రాజమహేంద్రవరం, కాకినాడ, గుంటూరు, నెల్లూరు, కర్నూలు, కడప, అనంతపురంలలో వీటిని ఏర్పాటు చేసేందుకు అవకాశాన్ని కల్పించారు. ఈ స్టోర్లకు ఐదేళ్ల పాటు కాలపరిమితి ఉంటుంది. మిగిలిన షాపులకు రెండేళ్లు మాత్రమే కాలపరిమితి ఉంటుంది. ఇక లైసెన్స్ రుసుము ఈ స్టోర్లకు ఏడాదికి కోటి రూపాయలు. వీటికి సంబంధించిన విధి విధానాలు విడిగా ఖరారు చేస్తారు. సో ఇప్పుడు అందరికీ ఒకటే ప్రశ్న, ఒకటే ఒక క్యూరియాసిటీ మాట. ఎందుకంటే మద్యం అమ్మడం ద్వారా ప్రభుత్వానికి చాలా ఆర్థిక వనరులు సమకూరుతాయి. సో ఏదైనా పథకాలు అమలు చేయాలన్నా లేకపోతే బడ్జెట్ కోసమైనా వాటెవర్. ఇప్పుడు చాలా రాష్ట్రాల్లో సంపూర్ణ మద్యపాన నిషేధం విధిస్తామని చెప్పి చాలామంది హామీ ఇచ్చారు. గతంలో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి హామీ ఇచ్చారు కదా, అది సాధ్యం కాలా. ఎందుకు అంటే ఖచ్చితంగా మద్యం అమ్మడం ద్వారా వచ్చే ఇన్కమ్తో ప్రభుత్వాల్ని నడిపిస్తూ ఉన్నాయి చాలా రాష్ట్రాలు. సో చ అంటే తాగేవాళ్ళు ఉంటే అమ్మేవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి దీన్ని పెద్ద తప్పుగా చూడాల్సిన అవసరం లేదు. కానీ మద్యం ధరల్ని విపరీతంగా పెంచేసి నాణ్యతను పూర్తిగా తగ్గించేసి ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్. అసలు డిజిటల్ పేమెంట్స్ లేకుండా క్యాష్ పేమెంట్స్ చేసుకుని ఆ లిక్విడ్ అమౌంట్ అంతా కూడా ఎక్కడికి తరలిస్తూ ఉన్నారో, ఎంత అమ్మారో, ఎంత వచ్చిందో ఒక లెక్కపత్రం లేకుండా ఏ రకంగా గత ప్రభుత్వంలో జరిగింది అనేది అందరికీ తెలిసిన విషయమే. దీనిలో కొన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అనేది ప్రధానంగా తెలుగుదేశం పార్టీ అండ్ జనసేన ఈ రెండు పార్టీల ఆరోపణ. Not only T D P and Janasena, B J P కూడా ఇదే తరహా ఆరోపణ చేసింది. గతంలో సోము వీర్రాజు ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వాళ్ళ సభలో, అంటే బీజేపీ వాళ్ళ సభలో చవకైన అంటే చవక ధరలకే నాణ్యమైన మద్యాన్ని అందిస్తాను అన్నప్పుడు చాలామంది పెద్ద ఇష్యూ చేశారు.
నేను చెప్తున్నా, భారతీయ జనతా పార్టీకి అధికారంలో కోటి మంది తాగుతున్నారు, కోటి ఓట్లు వేయండి, మీకు డెబ్బై ఐదు రూపాయలకే చీప్ లిక్కర్ ఇస్తాం. ఇంకా కూడా రెవెన్యూ బాగుంటే మీకు యాభై రూపాయలకే ఇస్తాం, మంచిది తయారు చేస్తాం.
బట్ మందుబాబులు కోరుకుంటూ ఉన్నారు, అంటే ఒక నిషాను కోరుకుంటూ ఉన్నారు. అట్ the same time వాళ్ళ ఆరోగ్యం మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పోకూడదు. కానీ వైసీపీ గవర్నమెంట్లో ఏం జరిగింది? చీప్ లిక్కర్, దానిలో కెమికల్స్ లేకపోతే పెస్టిసైడ్స్, అంటే కొన్ని రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు కొంతమంది కొన్ని ల్యాబ్స్కి పంపించి కూడా అక్కడ టెస్ట్ చేస్తే దానిలో ప్రమాదకరమైన విష విష పూరితమైన రసాయనాలు ఉన్నాయి అన్నది ఆయన చే చేయించిన ల్యాబ్ రిపోర్ట్స్లో వచ్చిన పరిస్థితి. కాబట్టి ఇక్కడ ఆదాయం మాత్రమే కాదు, ఆదాయాన్ని అంటే మద్యం ధరని విపరీతంగా పెంచేశారు. దాంతో పాటుగా అక్కడ అంటే ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడేలా రకమైన విష రసాయన పదా పదార్థాలను కూడా దానిలో యాడ్ చేశారు అనేది ఒక ఆరోపణ. ఇది ఆరోపణ మాత్రమే కాదు, చాలామంది ఈ మందు అంటే ఈ ఐదేళ్ల పాటు మందు తాగిన వాళ్ళు చాలామంది కాలేయ సంబంధిత వ్యాధులతో బాధపడినట్టుగా రికార్డ్స్ ఆరోగ్య శాఖ గణాంకాలు కూడా చెప్తూ ఉన్న పరిస్థితి. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్తూ ఉన్నారు, ఎన్నికల ప్రచారాన్ని ప్రచారంలో కూడా చెప్పారు, సరసమైన ధరలకు నాణ్యమైన మద్యం అందిస్తాము అని చెప్పి. కొంతమంది మేధావులు దీన్ని అపోజ్ చేసినా కూడా ఇది వాస్తవం. ఎందుకంటే వాళ్ళు సంపాదించుకునే దానిలో ఎంత ఈ మద్యానికి కేటాయించాలి అనేది ఒక లెక్క ఉంటుంది. ఒక కుటుంబ పోషణ కోసం ఎంత కేటాయించాలి అనేది, పిల్లల చదువుల కోసం ఎంత కేటాయించాలి అనేది, దాంతోపాటుగా ఆ నిషా ఇచ్చే క్రమంలో వాళ్ళ ఆరోగ్యం పాడవకూడదు, ఆ కుటుంబం పెద్ద దిక్కును కోల్పోకూడదు, ఇబ్బంది పడకూడదు. సో తొంభై తొమ్మిది రూపాయలకే నాణ్యమైన మద్యాన్ని అందిస్తాము అని చెప్పి ఆల్రెడీ నాయకులు చెప్పారు. అండ్ దీనికి సంబంధించి ఒక విధి విధానాలు కూడా ఇప్పటికే రూపుదిద్దుకున్నట్టుగా మనకున్న సమాచారం. దీనికి సంబంధించి కొన్ని బ్రాండ్స్ ఆ లిస్టు ఏ ఏ మద్యం ధర ఎంత ఉంటుంది అనే దాని మీద రకరకాలుగా కొన్ని ట్రోల్స్ కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్, ఎస్ మద్యం ధరలు తగ్గించారు. తొంభై తొమ్మిదికే క్వార్టర్ మద్యం లభించేలా ఎంఆర్పీలు నిర్ణయించారు. వైసీపీ హయాంలో మద్యంపై పది రకాల పన్నులు విధించేవారు. వాటిని నూతన మద్యం విధానంలో ఆరుకు కుదించిన పరిస్థితి. కొత్తగా మాదక ద్రవ్యాల నియంత్రణ సుంకం అంటే డ్రగ్ కంట్రోల్ సెస్ను విధించారు. ల్యాండెడ్ కాస్ట్పై రెండు శాతం మేర ఈ పన్ను ఉంటుంది. దీని ద్వారా ఏడాదికి ఒక వంద కోట్ల రూపాయల వరకు సమకూరుతుందని ఎక్సైజ్ శాఖ అంచనా. దీన్ని దేని దేనికి కేటాయిస్తారంటే గంజాయి, డ్రగ్స్ పై ఉక్కుపాదం మోపే చర్యలకు, అలాగే డీ అడిక్షన్ సెంటర్లు, కౌన్సిలింగ్ కేంద్రాల ఏర్పాటు, నిర్వహణ కోసం ఈ వన్ వంద కోట్ల రూపాయల మొత్తాన్ని కూడా వినియోగిస్తారు. ఇక సుంకం రూపంలో సమకూరే ఈ ఆదాయంలో కొంత మొత్తాన్ని రాష్ట్ర స్థాయిలో త్వరలో ఏర్పాటు చేయబోయే యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్కి కేటాయిస్తారు. అలాగే రాష్ట్రంలో మద్యం రిటైల్ వ్యాపారాన్ని ప్రైవేటుగా అప్పగించేందుకు వీలుగా Andhra Pradesh regulation of trade in Indian made foreign liquor foreign liquor చట్టానికి సవరణలు చేస్తూ టీడీపీ సర్కార్, I mean కూటమి సర్కార్ ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. దీనికి సంబంధించిన గెజెట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. రెండు వేల పంతొమ్మిది జూన్ కంటే ముందు రాష్ట్రంలో మద్యం రిటైల్ వ్యాపారాన్ని ప్రైవేటు వ్యాపారులే నిర్వహించేవారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక మొత్తం రిటైల్ వ్యాపారాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేలా చట్టాన్ని మార్చేశారు. ప్రైవేటు వ్యాపారానికి చట్ట ప్రకారం అవకాశం లేకుండా చేశారు. కూటమి ప్రభుత్వం రిటైల్ వ్యాపార నిర్వహణకు ప్రైవేటుకే అప్పగించాలని నిర్ణయించిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మార్చేసిన చట్టాన్ని మళ్లీ సవరించి ఈ ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు గీత కార్మికుల విభాగంలోని విభాగంలోకి వచ్చే ఆరు కులాలకు మూడు వందల నలభై దుకాణాలని కేటాయించనున్నారు. వాటిలో గౌడ, శెట్టి బలిజ వంటి కులాలకు మూడు వందల ముప్పై ఆరు, అలాగే ఉత్తరాంధ్రలో మాత్రమే ఎక్కువగా ఉండే సొండి కులానికి చెందిన వారికి శ్రీకాకుళం జిల్లాలో రెండు, విశాఖ జిల్లాలో ఒకటి, విజయనగరం జిల్లాలో ఒకటి చొప్పున మొత్తం వారికి నాలుగు దుకాణాలు రిజర్వ్ చేశారు. ఈ రిజర్వ్ చేసిన దుకాణాలకు సంబంధించిన పాలసీ మరో రెండు మూడు రోజుల్లో వచ్చే అవకాశం ఉంది. ఇక ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రం తిరుపతి. తిరుపతిలో ఇంతకుముందు ఎలా ఉండేది అంటే తిరుపతి తిరుపతి టు అలిపిరి వెళ్ళే దారిలో విచ్చలవిడిగా మద్యం దుకాణాలు ఉండేవి. సో తిరుపతిలోని కొన్ని ప్రాంతాల్లో ఇప్పుడు మద్యం దుకాణాలకు అనుమతి లేకుండా చేశారు. తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి అలిపిరి వరకు via bus stand, Leelamahal circle, Nandi circle, Vishnu Nivasam, Srinivasam ప్రాంతాల్లో మద్యం దుకాణాల ఏర్పాటుకు వీల్లేదు. ఇంతకు ముందు ఈ ప్రాంతాల్లో ఎక్కువగా మద్యం షాపులు ఉండేవి. సో అక్కడికి వచ్చే యాత్రికులకు, శ్రీవారి భక్తులకు కూడా చాలా ఇబ్బంది కలిగే పరిస్థితి ఉండేది. కాబట్టి ఇప్పుడు అక్కడ మద్యం దుకాణాల ఏర్పాటుకు వీలు లేకుండా చేశారు. అలాగే లీలామహల్, నంది సర్కిల్, అలిపిరి, స్విమ్స్ వరకు కూడా మద్యం దుకాణాల ఏర్పాటుకు అనుమతించేది లేదు అని లేదు అని కూడా ఎక్సైజ్ శాఖ స్పష్టం చేసిన పరిస్థితి. సో ఆలసించిన ఆశాభంగం, దరఖాస్తుల స్వీకరణ ఉదయం పది గంటల నుంచి ప్రారంభమైంది. అక్టోబర్ తొమ్మిది వరకు తుది గడువు ఉంది. లాటరీ తీసి లైసెన్సులు ఖరారు చేసేది అక్టోబర్ పదకొండున. లైసెన్సులు దక్కించుకున్న వారు దుకాణాలు ప్రారంభించే తేదీ అక్టోబర్ పన్నెండు నుంచి. సో చాలామంది మందుబాబులు వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడెప్పుడు ఈ తొంభై తొమ్మిది రూపాయల క్వార్టర్ అందుబాటులో ఉంటుందా అని చెప్పేసి. సో గత ఐదేళ్ల పాటు ప్రైవేటు మద్యం వ్యాపారం చేయకుండా వ్యాపారులను ఇబ్బంది పెట్టి, I mean ఇబ్బంది పెట్టి ఇన్ the sense వారికి అవకాశం లేకుండా చేసి మొత్తం ప్రభుత్వమే నడిపించి ఆ ప్రభుత్వం ద్వారా డిజిటల్ ట్రాన్సాక్షన్స్కి అవకాశం లేకుండా చేసి ఆ లిక్విడ్ మనీ అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల జేబుల్లోకి వెళ్ళింది అనేది ప్రధానంగా ఉన్న ఆరోపణ. ఇది మొత్తం కొన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ అట. సో నిజంగా ఇది మందుబాబులకు అంటే సరసమైన ధరలకు నాణ్యమైన మద్యాన్ని ఎక్స్పెక్ట్ చేసే మందుబాబులకు గుడ్ న్యూస్, అలాగే మద్యం వ్యాపారం చేద్దాము అనుకున్న వాళ్ళకు కూడా గుడ్ న్యూస్. ఐదేళ్ల పాటు మందుబాబులకు చుక్కలు కనిపించే సంపూర్ణ మద్య నిషేధం చేస్తాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చారు. కానీ ఆ తర్వాత సంపూర్ణ మద్యపాన నిషేధం అనేది దశల వారీగా చేస్తామన్నారు. దాంతోపాటుగా రేటు పెంచడం వల్ల తాగేవారు తక్కువ అవుతారు అన్నారు. కానీ ఎక్కడా కూడా ఇన్కమ్ తగ్గలేదు. సో ఆ తర్వాత మద్యపాన నిషేధం కాస్త మద్యపాన నియంత్రణగా మారిపోయింది. ఆ నియంత్రణలో కూడా చేసింది ఏమీ లేదు. సో మద్యం తాగి బండి నడపడం నేరం అని చెప్పి మన చట్టాలు చెప్తూ ఉన్నాయి. అలాంటప్పుడు మద్యం అమ్మి ప్రభుత్వాన్ని నడపడం కూడా తప్పే కదా అంటూ ఇప్పుడు సరికొత్త లాజిక్ను తెర మీదకి తీసుకొస్తూ ఉన్నారు కొంతమంది మేధావులు. గతంలో మనం చూసాం, నందమూరి తారక రామారావు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఆయన సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు చేశారు. అప్పుడు ప్రాక్టికల్గా కొన్ని సమస్యలు వచ్చాయి. అంటే కల్తీ లిక్కర్ పెరగడం, లేకపోతే గంజాయి డ్రగ్స్కి ఎక్కువగా అలవాటు పడడం, లేకపోతే సరిహద్దు అంటే యానం కానీ పుదుచ్చేరి కానీ లేకపోతే పక్క రాష్ట్రాల నుంచి, అప్పుడు బోర్డర్ తమిళనాడు మహారాష్ట్ర ఉండేది కాబట్టి అక్కడ నుంచి విచ్చలవిడిగా సరిహద్దులు దాటుకుని కల్తీ మద్యం ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసి చాలామంది మరణించారు. కాబట్టి అటువంటి ఇబ్బంది ఉండకుండా సో ప్రభుత్వానికి కూడా ఆదాయం ఉండాలనే ఉద్దేశంతో ఎన్టీఆర్ తర్వాత చంద్రబాబు నాయుడు మళ్ళీ ఈ అంటే బ్యాన్ని ఎత్తివేసిన పరిస్థితి. ఇప్పుడు వరకు బీహార్ అండ్ గుజరాత్ ఈ రెండు రాష్ట్రాల్లో సంపూర్ణ మద్యపాన నిషేధం ఉంది. సో మద్యపానం తప్ప అంటే ఖచ్చితంగా తప్పే, మద్యపానం క్యాన్సర్ కారకం అని చెప్పి మనం యాడ్స్ కూడా చూస్తూ ఉంటాం. కానీ ప్రభుత్వానికి ఒక ఆదాయం వచ్చే విషయం కాబట్టి రాజకీయ నాయకులు సంపూర్ణ మద్యపాన నిషేధం చేయడానికి ఇంట్రెస్ట్ చూపించిన పరిస్థితి కనిపిస్తోంది. కరోనా లాంటి సమయాల్లో మనం చూసాం, ఒక కొన్నాళ్ల పాటు కరోనా ఫస్ట్ దశలోనూ ఆ తర్వాత సెకండ్ వేవ్లో కూడా లిక్కర్ షాప్స్ మూసేస్తే ఎటువంటి విపరీత పరిస్థితులు ఎదురయ్యాయో కొంతమందిలో అనేది చూసాం. కాబట్టి ఖచ్చితంగా మద్యం తాగాల అంటే తాగే అవసరం కొంతమందికి ఉంటుంది, నిషా కోసం ఉంటుంది. కొంతమంది అలసట అంటే కఠోర శ్రమ చేసేవాళ్ళు లిక్కర్ తీసుకుంటూ ఉంటారు. కానీ అదే సమయంలో వాళ్ళు సంపాదించిందంతా దానికి కేటాయించాల్సిన దుస్థితి ఉండకూడదు. And at the same time వారి ఆరోగ్యం కూడా గుల్ల అయిపో అంటే జేబుకు చిల్లు ఆరోగ్యానికి గుల్ల ఏదో అంటారు కదా, అలాంటి పరిస్థితి ఉండకూడదు. కాబట్టి చంద్రబాబు నాయుడు చాలా ప్రాక్టికల్గా ఆలోచించారు. ఎన్నికల ప్రచారంలోనే ఆయన చాలా క్లియర్గా చెప్పేశారు, సరసమైన ధరలకు నాణ్యమైన మద్యం అని చెప్పేసి ప్రజారోగ్యం పా ప్రజల ఆరోగ్యం పాడవకుండా, అంటే మందుబాబుల ఆరోగ్యం పాడవకుండా అట్ the same time తక్కువ ధరకి వాళ్ళకి ఇస్తాము అని చెప్పి హామీ ఇచ్చారు. హామీ ప్రకారం ఇప్పుడు నూతన లిక్కర్ పాలసీ అమల్లోకి వచ్చింది.